ఓం గురుభ్యో నమః. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. సాధక ప్రియులకు శుభోదయం. ఈరోజు నేను బేతాళ వశీకరణం మంత్రం గురించి చెప్తున్నాను. ఇది ఈ మంత్రాన్ని మరి ఉపదేశం చేసుకొని సిద్ధించుకోవడం వలన సర్వభూత ప్రేత పిశాచి మునికాటి రక్తకాటీలను కూడా వదిలించుకోవచ్చు. ఈ బేతాళ వశీకరణం అనేది చాలా గొప్ప తంత్ర విద్యలలో గొప్పది. చాలా విషయాల్లో కూడా ఈ మంత్రం మనకు ఉపయోగపడుతుంది. ఇది శ్మశానంలో ఉన్నటువంటి బేతాళుడు అర్ధరాత్రి సమయాలలో అమాస, పున్నమి, చంద్రగ్రహణం, సూర్యగ్రహణం సమయాలలో సర్వశక్తి భూతాలకు రాజైనటువంటి బేతాళుడు మరి రుద్రుని, రౌద్రుని, కాలభైరవుని, శ్మశాన భైరవుడు, శ్మశాన కాళిని కూడా తన ఆధీనంలో ఉంచుకొని అన్ని అన్ని రకాల మరి శక్తులని అదుపులో పెట్టుకొని పారగొట్టేటటువంటి బేతాళుడి యొక్క ఈ వశీకరణ మంత్రం అనేది చాలా అద్భుతమైనటువంటి మంత్రం. దీని అన్ని రకాల బంధనాలను విడిపించుకోవచ్చు, బంధనాలు కట్టొచ్చు, శత్రువుల నాశనాన్ని కూడా ఈ మంత్రం ఉపయోగించుకోవచ్చు. కానీ దీన్ని ఎలా వాడాలి, దీని విధి విధానాలు మా దగ్గరకు వచ్చినాక మేము చెప్తాం. ఈ మంత్రానికి మేము పదివేల పదహారు రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి ఒక యంత్రం కూడా ఉంటుంది, ఆ యంత్రం కూడా రాసి ఇవ్వడం జరుగుతుంది. తాయెత్తుని మరి ఎవరైతే ఉపదేశం తీసుకుంటారో వాళ్ళ మూలధారానికి కట్టడం జరుగుతుంది. దాని ద్వారా ఎలాంటి శత్రు భయాలు లేకుండా కూడా ఉండడానికి అవకాశం ఉంది. చాలా అద్భుతమైన మంత్రం. ఈ మంత్రం కూడా అడుగుతారు కొంతమంది ఫోన్ చేసి, కాబట్టి పెడుతున్నా, చెప్పడం జరుగుతుంది. ఒకసారి మంత్రం చదువుతా వినండి. రారా బేతాళ్ళ రాజకుమార రాజరాజ బేతాళ్ళ రణఘాత శక్తిదే బేతాళ్ళ శత్రు సంహార బేతాళ్ళ భూతబంధన బేతాళ్ళ మోహిని చౌడిత బేతాళ్ళ టాకిని సంహార బేతాళ్ళ శాకిని మోజిత బేతాళ్ళ రాక్షస ధ్వంసక బేతాళ్ళ రక్ష రక్ష శ్రీ బేతాళ్ళ మమ ఇష్టసిద్ధి బేతాళ్ళ త్రాహి త్రాహి బేతాళ్ళ ఊబిది బంధన బేతాళ్ళ పిశాచి బంధన బేతాళ్ళ ఈశాన్య బంధన బేతాళ్ళ అగ్నిదిశ బంధన బేతాళ్ళ యమదిగ్బంధన బేతాళ్ళ నైరుతి దిగ్బంధన బేతాళ్ళ వాయవ్య దిగ్బంధన బేతాళ్ళ మమ శత్రుముఖం బంధన బేతాళ్ళ శత్రుకుల బంధనం బేతాళ్ళ మాం రక్ష రక్ష మమ సాన్నిత్వం కురుకురు స్వహాది బంధ బంధ తత్సంధవే బంధ హన హన మాం రక్ష రక్ష స్వహ. చాలా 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 అద్భుతమైనటువంటి మంత్రాన్ని మరి తీసుకోవడం జరుగుతుంది. ఇది మా పూర్వీకుల నుండి మా వంశీయుల దగ్గర మాత్రమే ఈ మంత్రాలు లభిస్తాయి. కనుక మరి ఈ మంత్రం తీసుకోవాలనుకున్న వాళ్ళు మరి పదివేల పదహారులు ధనాన్ని సమకూర్చుకొని మాకు ఫోన్ చేయండి. మా నెంబర్ వచ్చేసి seven five six nine three eight zero three eight six.
కనుక ఇది చాలా అద్భుత మంత్రం. ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకోవచ్చు. సిద్ధింపడం కూడా మా దగ్గరనే సిద్ధించుకునేటటువంటి మరి విధానాలు మేము చెబుతాం. ఓం నమ శివాయ. ఓం నమో భేతాళాయ నమః.